దసరా పండుగ సందర్భంగా మా డోన్ ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ సంవత్సరం ఎలాగా సంతోషంగా సుఖంగా ఉన్నామో, అలాగే ముందు ముందు కూడా సంతోషంగా ఆనంద అభివృద్ధిలో ముందుకు పోవాలి. మంచి రైతులు కూడా మంచి వర్షాలు పడి, ముందు ముందు మంచి పంటలు పండి, వాళ్ళు పిల్లల భవిష్యత్తు, వాళ్ళ భవిష్యత్తు బాగుందని చెప్పి మీ తరఫున దసరా పండుగ శుభాకాంక్షగా దేవుడు కోరుకుంటున్నా. ఇక డోన్లో కూడా, డోన్ ప్రజలకు మా ప్రభుత్వం ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంది. ఏదైతే మన ఎలక్షన్ చెప్పామో సూపర్ 6, దాంతోపాటు అది చేశాము. దాంతోపాటుగా ఈ జీఎస్టీ తగ్గించాము. నిన్న మొన్న డీజిల్ తగ్గించాము కాబట్టి దానివల్ల ప్రజలకు మంచి ఆర్థికంగా బాగా లాభాలు పొందుతున్నారు. అలాగే ఉద్యోగ మన వ్యాపారస్తులు కూడా సేల్స్ బాగా పెరిగింది. మా ప్రభుత్వం, మీ ప్రభుత్వం తప్పకుండా ఇటువంటి దసరాలు ముందు కూడా ముందు ముందుగా బాగా చేసుకొని ప్రజలందరూ సంతోషంగా, సుఖంగా ప్రతి సంవత్సరం చేసుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా మన ప్రాంతం, మన కుటుంబాలు కూడా అభివృద్ధి చెందాలి, దేశం కూడా అభివృద్ధి పోవాలని కోరుకుంటూ మరొకసారి దసరా పండుగ సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.